గారికి ఈ కాన్స్టిట్యున్సీ పట్ల ఉన్నటువంటి నిబద్ధత నేను పెనుమెల్లో కూడా చెప్పాను. హరీష్ రావు గారు ఎట్లయితే కాన్స్టిట్యున్సీని వదిలిపెట్టకుండా ఇరవై నాలుగు గంటలు ఒక పది గంటలు ఐదు గంటలు టైం దొరికితే కూడా రెండున్నర గంటలు జర్నీ చేసి మళ్ళీ వస్తాడు కూడా, అంత ఫెసిలిటీ, అంత కష్టం, అంత ఇష్టంగా పనిచేసినటువంటి వెంకటవీరయ్య గారిని ఇక్కడ ఉన్న ప్రజలు మార్పు కోరుకొని, ఇక్కడ వెంకటవీరయ్య గారినే కాదు ప్రజలు రాష్ట్రంలో కూడా మార్పు కోరుకున్నారు. అంటే నాకు చెప్పాలంటే బాధగానే ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడే గుర్తు చేసిన కాబట్టి ఒక టాపిక్ చెప్తున్నా. రాష్ట్రాన్ని విభజించిందనే కోపంతో పక్కనున్న రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఎంట్రీ కూడా కానియకుండా ఒక్క సీటు కూడా ఇప్పటివరకు ఇవ్వని ప్రజలు వాళ్ళు. ఈ రాష్ట్రంలో తెలంగాణ డెబ్బై ఏళ్ల కోరికను తీర్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి బ్రహ్మాండమైన పాలించి అత్యధికంగా డెవలప్ చేసినటువంటి ఈ రాష్ట్రాన్ని కేసీఆర్ గారికి ఒక్క సీటు కూడా వదలకుండా కాపాడుకోవాల్సిన ప్రజలు మనం, మన వాళ్ళు మార్పు కోరుకున్నారు. వాళ్ళేమో ఒక్క సీటు కూడా ఇవ్వకుండా అనుకున్నారు, ఆశపడ్డారు రైతులు, తప్పేం లేదు, కానీ మోసపోయాం. ఇది ఈ ఎలక్షన్ ఏదో నాలుగైదు నెలల కోసం వచ్చేది కాదు కాబట్టి అన్న చెప్పినట్టుగా ఐదేళ్ళు శిక్ష పడ్డా మనకు మనం వేసుకున్నా కూడా మనం సర్దిద్దుకోవాల్సిన అంశం ఏంటంటే ఒక మార్పు అయిపోయింది. కేసీఆర్ గారి పాలన నుంచి ఇంకొకరి పాలనకి వెళ్ళిపోయింది. వాళ్ళు మార్పు బాగా చూపెడుతున్నారు. మనకు నీళ్ళు ఇవ్వకుండా, కరెంట్ ఇవ్వకుండా, సంక్షేమ పథకాలు ఇవ్వకుండా, రైతు బోనస్ ఐదు వందలు ఇవ్వకుండా, పెన్షన్లు పెంచకుండా, ఉన్న రైతు పదిహేను వేలు పెంచారనేది కాకుండా ఉన్న రైతు బంధుని ఇవ్వకుండా అనేక మార్పులు బ్రహ్మాండంగా చూపిస్తున్నారు. ఇది రియల్ మార్పు. సరే, కాంగ్రెస్ పార్టీకి అధికారంలో ఇచ్చినటువంటి ప్రజలు ఈ మార్పు వెంటనే ఇప్పుడు మనకు కాంగ్రెస్ కేసీఆర్ కేంద్రంలో వచ్చేది లేదు, వాళ్ళు ప్రధానమంత్రి అయ్యేది లేదు, మనకు వచ్చే నిధులు ఇచ్చేది ఏం లేదు. కానీ మన పదిహేడు మంది ఎంపీలలో ఎక్కువ శాతం మనం పన్నెండో పదమూడో మనం గెలుచుంటే, అందులో నామా నాగేశ్వరరావు కనుక గెలుచుంటే మళ్ళీ గెలిస్తే ఖచ్చితంగా కూడా లోక్సభ నేత అవుతారు, ఖచ్చితంగా తథ్యం. ఇది జరగాలి కూడా, జరిగి తీరాలి కూడా. ఎందుకంటే ఈ దేశంలో కొట్లాడేది, తెలంగాణ గొంతుగా వినిపించేది కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ కాదు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ ప్రభుత్వాలు అధికారంలో ఉంటే వాళ్ళు నోరు ఇప్పరు ఎవరు. ఖచ్చితంగా కొట్లాడి రాష్ట్రానికి కావాల్సింది ఏమన్నా ఉంటే కొట్లాడి నిజంగా తెచ్చుకునేది కూడా మనమే, బీఆర్ఎస్.